ఈ మధ్యకాలంలో సున్నూరు మండలం చిన్నపరమి గ్రామంలో ఒక అటెంప్ట్ మర్డర్ కేసు జరిగింది ఆ కేసు గురించి సోషల్ మీడియాలో చాలా ఉక్కరించి రకరకాల పోస్టింగ్లు వస్తున్నాయి దాని గురించి మాట్లాడదామని చెప్పి ఈరోజు మేము ముందుకు వచ్చాము పోయిన నెల ముప్పై ఒకటో తారీఖు షేక్ అజ్గర్ అనే వ్యక్తిని వాళ్ళ ఫ్రెండ్సే ఎనిమిది మంది మద్యం జీవిస్తూ మాటా మాట పెరిగి టీవీఎస్ కేసులు ఒక అమ్మాయి విషయంలో గొడవపడి అతన్ని విశిక్షణ కొట్టడం జరిగింది దాని మీద అతను కంప్లైంట్ తీసుకొని వారందరి మీద కూడా అటాండి మెట్ కేసు నమోదు చేసి అందరినీ అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతో అందరినీ రిమాండ్ చేసి జైలు పంపించాం వాళ్ళందరూ కూడా ఇప్పుడు తినాలి జైల్లో అండ్రి ప్రజెంట్స్గా ఉన్నారు అయితే ఈ వాస్తవాలని ఒకరికించి వాళ్ళకి ఎలాంటి పొలిటికల్ రెసిలేషన్స్ కానీ ఎలాంటి ఎలక్షన్ గొడవలు కానీ ఏవి లేనప్పటికీ కొంతమంది సోషల్ మీడియాలో కావాలని పొలిటికలైజ్ చేసి వేరే వేరే వాళ్ళు వేరే వేరే పార్టీ ముద్దాలు వేరే పార్టీ కంప్లైంట్స్ అని చెప్పి కొట్టేరు తిట్టేరు అని చెప్పి ఒక పొలిటికలైజ్ చేసి ఒకరికించి సోషల్ మీడియాలో దేన్ని వైరల్ చేస్తున్నారు ఇది చట్టతీత నేను పూర్తిగా వాస్తవాలు తెలుసుకోండి తెలుసుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలి ఈ విధంగా వక్రీకరించి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చట్టప్రకారం వారిపైన కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది ఇన్సిడెంట్ జరిగింది కేసు వచ్చింది కేసు నమోదు చేసాము అందరిని అర్స్ చేసాము ఎట్టి పరిస్థితుల్లో ఇది ఎలాంటి పొలిటికలైజ్ అయిన కేసు కాదు పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు రాజకీయ పార్టీకి సంబంధం లేదు వాళ్ళెవరు కూడా పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు ఇది దృష్టిలో పెట్టుకొని విషయాలు తెలుసుకొని సోషల్ మీడియాలో పెట్టండి ఎట్టి పరిస్థితుల్లో ఒకరి గురించి మాత్రమే పెట్టద్దు ఒకరి గురించి సోషల్ మీడియాలో పెడితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది